ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. అనఘ అనఘ అంటే పాపము లేనివాడు అనఘుడు. పాపరాహిత్యము, నిర్మల చిత్తత్వము బ్రహ్మ విద్యోపదేశమునకు అర్హత అయ్యున్నది. అట్టి అర్హతను అర్జునుడు పడచనని ఈ అనఘాను సంబోధన చే వ్యక్తమగుచున్నది. ఇక ఈ సత్వగుణమును గూర్చి వివరించి ఇప్పుడు రజోగుణమును గూర్చి తెలుపుచున్నారు. రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్ని బధ్నాతి కౌంతేయ కర్మసంఘేన దేహినం. ఓ అర్జున, ఈ రజోగుణము దృశ్య విషయముల ఎడల ప్రీతిని కలగజేయునదియు, తృష్ణను కోరికను ఆసక్తిని కలగజేయునదియు అనే ఎరింగుము. అయ్యది కర్మములందలే ఆసక్తి చేత కర్మ సంబంధము చేత ఆత్మను జీవుని లెస్సగా బంధించి వేయుచున్నది. రజోగుణము దృశ్య విషయములు ఎడల ప్రీతిని కలగజేయునదియు కోరికను ఆసక్తిని కలగజేయునదియు అని ఎరింగుము. ఇక్కడ మనకి దృశ్య విషయాలయందు మనకి ఎక్కువగా మక్కువ అంటే ఎక్కువగా కోరిక ఉండటం, అవి పొందాలి అని దాని మీద మమకారం ఏర్పడటం, ఇటువంటి స్వభావం మనకు ఎప్పుడు ఏర్పడుతూ ఉంటుంది అంటే మనకు రజోగుణము యొక్క ప్రవృత్తి మనలో తయారైనప్పుడు ఇటువంటి విధానం తయారవుద్దనమాట. దృశ్య విషయాలు అంటే ఏ అయితే అనేకంగా కనపడే ఈ ప్రపంచములో అనేకత్వంతో కూడుకున్న ఏ దృశ్యమైతే ఉన్నదో ఆని మీద ఒక్కొక్కరికి ఒక్కొక్క దాని మీద ప్రీతి, అంటే ఒక్కొక్క దాని మీద ఇష్టత కలుగుతూ ఉంటుంది. ఆ ఇష్టత దేనివల్ల కలుగుతూ ఉంటుంది అంటే మన లోన ఈ రజోగుణము యొక్క ప్రవృత్తి తయారైనప్పుడు మట్టుకే కలుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఈ గుణాన్ని గుర్తెరగాలి అంటే ఎప్పుడైతే ఇటువంటి స్వభావం మనలో తయారవుతూ ఉంటుందో అప్పుడు మనకు రజోగుణం యొక్క ప్రవృత్తి తయారైంది అని తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. అంటే లభింపని వస్తువునందలి అభిలాషయే తృష్ట. ఏదైనా సరే మనకు ఒకటే అనుకున్నప్పటికీ అది మనకు లభించలేదు అంటే అది మనకు తయారు కావటం కానీ అది మనకి దొరకటం కానీ అది మనకి సాధ్యమవని యొక్క విధానం ఏదైతే ఉన్నదో దాన్నే ఇక్కడ తృష్ణ అని పిలిచే పిలుచుదురు. అదేవిధంగా లభించిన దాని అందలి అభిమానమే సంగము. ఇక ఏదైనా సరే లభింపని దానితోటి ఏ కోరిక అయితే ఉందో అది మళ్ళీ లభించిందంటే మనకి ఆ వస్తువు కానీ దొరికిందంటే ఇక దాని మీద అభిమానము, దాని మీద సంఘము అని ఏర్పడుతూ ఉన్నది. ఇదే విధంగా ఈ తృష్ణా సంగములు రెండింటిని రజోగుణము కలగజేయుచున్నది. ఈ కోరికను ఈ కోరికతోటి తయారైన వస్తువునందు ఈ రెండు కూడా దేనితోటి మనకు తయారవుతూ ఉన్నాయి అంటే మనలోన ఈ రజోగుణము యొక్క వికారమే ఈ విధంగా కలగజేయుచున్నది. మరియు అనేక బాహ్యాడంబర కర్మల చేతను విషయాసక్తి చేతను ఖ్యాతిని ఆర్జించవలేనని, ఖ్యాతిని అంటే మన పేరు ప్రఖ్యాతలను ఆర్జించవలెనను ప్రయత్నముల చేతను, ఇంకను దృశ్య సంబంధములైన వివిధ క్రియాకలాపముల చేతను రజోగుణము జీవుని బంధించి వేచుచున్నది. ఇక్కడ ఇక ఏదైతే మన ఈ ప్రపంచములో విషయాసక్తి, బాహ్య ఆడంబరం. అంటే బాహ్య ఆడంబరము అంటే ఈ శరీరంతో కూడుకున్న ఏ ఆడంబరాలు అటహాసాలు ఏ అయితే ఉన్నాయో వాటిని కలుగజేసుకునే యొక్క విధానం. ఆ తీరుగా ఈ ఆడంబరంగా ఒకరికంటే నేను గొప్పగా ఉండాలి, ఒకరికంటే నేను అందంగా సుందరుడుగా ఉండాలి, ఒకరికంటే ధనవంతుడుగా ఉండాలి, ఒకరికంటే పేరు ప్రఖ్యాతలుగా ఉండాలి అనుకునే ఇటువంటి స్వభావం మొత్తం కూడా రజోగుణానికి సంబంధించిన విషయమే. అయితే మనకిది రజోగుణం వల్ల ఈ తయారవుతూ ఉన్నాయి అన్న విషయం అయితే మనకు తెలియదు. అందువల్ల ఈ రజోగుణం యొక్క ప్రవృత్తి మనకి చరిత్రను కానీ తీసుకున్నట్లయితే రావణాసురుడు యొక్క ప్రవృత్తిగా మనం దీన్ని రజోగుణాన్ని ఎంచుకోవచ్చు. రావణాసురుడు యొక్క విధానం ఏమిటిదంటే, ఇప్పుడు సీతాదేవిని అక్కడి నుంచి అపహరించుకురావటం, అపహరించుకొచ్చినాక నాకే కావాలి అని ఆ ఈ అశోకవనంలో అక్కడ పెట్టడం కానీ, ఆ అశోకవనంలో పెట్టిన కాడి నుంచి ఎన్ని రకాల సంప్రదింపులు అక్కడ ఉన్న తన బంధువులు కానీ, తన భార్య కానీ, అక్కడ ఉన్న పెద్దలు కానీ ఎంతమంది చెప్పినప్పటికీ కూడా రావణాసురుడు మనకి చరిత్రలో విన్నట్టు మనకి కనపడనే కనపడదు. ఎంతమందినైనా ఎదిరించి నేను అనుకున్నదే కావాలి అనే యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక యొక్క విధానం, నా ప్రత్యేకత నాకంటే వీరుడెవ్వడూ లేడు, నేను పది తలలు కలిగిన జ్ఞానం కలిగిన వాడిని, ఒక తలకాయలో ఉండే జ్ఞానమే ఎంతో ఉన్నతంగా ఉంటే నేను పది తలలు కలిగిన జ్ఞానం కలిగిన వాణ్ణి అనే గర్వం చేత అటువంటి పరిస్థితులతోటి ఆ జరిపిన దృశ్య వ్యామోహం ఏదైతే ఉన్నదో ఆ దృశ్య వ్యామోహమే ఏదైతే ఉందో అదే రజోగుణము. అయితే ఏనాడో మన చరిత్రను చూసుకొని రావణాసురుడు ఇటువంటి రాక్షసుడు, ఆ రాక్షసుడు యొక్క విధానం ఎంతమందినో పతనం చేయటం, ఎంతమందినో బాధన కలిగించటం, ఎంతమందికో హాని చేయటం అనే విషయాన్ని అయితే మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు కూడా మనం ఇది కొద్దిపాటిది కానీ ఎక్కువ పాటిది కానీ ఎవరి ఎవరి శక్తి సామర్థ్యత ఎంతంతంతైతే ఉన్నదో ఆ తనకున్న శక్తి సమర్థతతోటి తను కూడా ఇతరులను బాధ పెట్టడం కానీ, ఇతరులను కష్టపెట్టడం కానీ, ఇతరులను అనేక రకాల బాధలతోటి ఏర్పాటు చేయటం కానీ మనం ఈ లోకంలో చూస్తూనే ఉంటాం. అయితే ఈ రజోగుణం యొక్క ప్రవృత్తి ఆనాడు రావణాసురుడికే కాదు, ఈరోజు మనలోనా కూడా ఉన్నది ప్రతి ఒక్కరిలో. అయితే ఆ గుణం యొక్క విధానాన్ని మట్టికి మనకి గుర్తెరగలేము. ఆ గుణాన్ని గుర్తెరగాలి అంటే నిరంతరం యొక్క భగవంతుని యొక్క భక్తి ఒక్కటే తప్ప ఈ గుణాన్ని గుర్తెరిగేదానికి ఆధా ఆధారం వేరే ఇంకొక వస్తువు లేనే లేదు. ఎందుకంటే ఇది కనపడే వస్తువు కాదు. ఈ గుణాలనేది సత్వగుణం కానీ, ఈ రజోగుణం కానీ, ఈ తమోగుణం కానీ వీటి యొక్క ప్రవృత్తులు కనపడే కాదు. ఈ కనపడకుండా ముందే అసలు మనం వీటికి మూలం ఏంటిదంటే ఈ శరీరమే నేను అనుకున్న అహం ఏదైతే ఉందో ఆ శరీరంలో మమేకం అవటమే, జ్ఞానం మమేకం అవటమే ఇక్కడ వాస్తవమైన ఈ గుణాలకి మూల కారణం. అదే మాయా అని కూడా అంటాం. ఎప్పుడైతే ఈ శరీరంలో మమేకం అవటం ఏదైతే ఉందో అక్కడి నుంచి ఈ గుణ ప్రవృత్తి అనేది తప్పనిసరిగా ఉంటూనే ఉంటూ ఉన్నదన్నమాట. ముందు ఈ గుణాల కంటే మూలం శరీరం నేననే అహంకారం అన్నమాట. ఈ అహంకారం తర్వాతే ఈ గుణాలనేది తయారు కావటం. ఎందుకు నేను సంతోషంగా ఉండాలి, నేను ఆనందంగా ఉండాలి, ఏ నేను శరీరంతో కలుపుకొని నేను వాస్తవకంగా నేను నేను అనుకునేది జ్ఞానం యొక్క స్వరూపం. జ్ఞానంగా మారి జ్ఞానంగా నేనంటే అప్పుడు శరీరం అనేది తనకు భిన్నంగానే ఉంటుంది. శరీరంలో ఉండి శరీరానికి సంబంధం లేకుండా ఉండగలుగుతాడు జీవుడు. అదేవిధంగా మరి ఈ శరీరమే నేననుకొని శరీరంతో మమేకమైపోయి మన ఈ లోక వ్యవహారం మొత్తం మనం నడుపుతూ ఉన్నాం. అందువల్ల ఈ గుణ ప్రవృత్తి అనేది దేనికి మనకు తయారవుతూ ఉన్నదంటే మనకు చరిత్రలు కానీ పురాణాలు కానీ ఎన్ని అతి ఇతిహాసాలు కానీ ఎన్ని చెప్పినా సరే ఈ రోజు కాదు ఆ రోజు కాదు, ఏదైతే ఒక ధర్మము ఒక మార్గము అంటూ ఉంటే సత్యం అనేది ఎప్పుడు ఒకే రకంగా ఉంటుంది. కాకపోతే వ్యత్యాసాలు ఏంటి అంటే ఈ గుణ సముదాయంలో తన యొక్క శక్తి సమర్థతను బట్టి వ్యత్యాసం ఉంటుంది. ఆనాడు రావణాసురుడు యొక్క తపశ్శక్తి చేత అనేక తను యొక్క కొన్ని కొన్ని ఆ తపస్సుతోటి కొన్ని సంపాదించిన యొక్క ఏ అయితే ఉండయో ఆ సంపాదించిన యొక్క విధానంతో నేను శక్తివంతుణ్ణి, నేను బలవంతుణ్ణి అని తన యొక్క శక్తి సామర్థ్యాలతోటి చేసిన ఏ రావణుడి యొక్క రావణ రామరావణ యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధాన్ని చేయగలిగాడు. అయితే ఈరోజు మనం మన శక్తి సామర్థ్యాలతోటి కూడుకొని మన యొక్క ఈ లోక వ్యవహారంలో ఎవరు ప్రత్యేకత వాళ్ళు, ఎవరికి సంబంధించిన ప్రత్యేకతతోటి శక్తి శక్తితోటి వాళ్ళకు తగిన ఈ రజోగుణం యొక్క ప్రవృత్తి ప్రతి ఒక్కరిలో కూడా ఉంటూనే ఉన్నది మనం జాగ్రత్తగా కానీ గమనించినట్లయితే. అందువల్లే ముందు ఈ విషయం అనేది ఎటువంటిదంటే, ఈ భగవతత్వం అనేది, ఈ భగవంతుని యొక్క మార్గం అనేది బయటకొచ్చి బయటకొచ్చి అంటే మన జ్ఞానం అనేది, మనస్సు అనేది బయట ప్రపంచం మీదకొచ్చి వెతికితే దొరికేది కానీ కాదు. ప్రతి ఒక్కటి కూడా మన లోన అంతర్గతంగా ఎతికితేనే ఇది మనకు దొరికేది, గోచరించేది. ఎప్పుడైతే మనకి ఇది మనకు వ్యతిరేకమైంది అని మనం ఎప్పుడైతే చూడగలుగుతామో ఆ వ్యతిరేకాన్ని తీసుకో తీసివేసేదానికి కానీ, దాన్ని తొలగించుకునే దాని మార్గాన్ని కానీ ఎతికేదానికి వీలు పడుద్ది. అది కాకుండా మన లోన అంతరాన కాకుండా మనం వెతికేది బయట ప్రపంచం మీద కానీ ఎతకటం కానీ మనం బిగించేశామంటే ఈ జన్మ కాదు, పది జన్మలు కాదు, వంద జన్మలు ఎత్తినప్పటికీ కూడా వాస్తవమైన భగవత్తత్వం కానీ, భగవంతుణ్ణి చేరుకోవటం కానీ, భగవంతుని స్వరూపంగా మారిపోవటం కానీ వీలుపడనే వీలుపడదు. ఎందుకు అంటే ఒక వస్తువుని మనం ఎక్కడైనా సరే జార విడుచుకొని పొరపాటున పడేసుకోవటమో జరుగుద్ది అనుకోండి. అయితే అది పడేసిన ఎక్కడైతే ఆ వస్తువుని జార విడుచుకున్నామో ఆ జార విడిసిన కాడ ఎతికితే ఆ వస్తువు మనకి దొరుకుద్ది. అది కాకుండా ఇక ఎక్కడ ఆ స్థానాన్ని వదిలిపెట్టి ఎక్కడ వెతికినప్పటికీ కూడా ఆ వస్తువు అనేది మనకు దొరకనే దొరకదు. అదేవిధంగా ఈ భగవత్తత్వం అనేది ఈ శరీరంలోనే, ఈ శరీరంగా ఉన్నప్పుడే ఈ శరీరంలోనే ఈ శరీరానికి ఆధారమై ఈ శరీరానికి సర్వ కార్యకలాపాలకు మూలస్థానమై ఉండ ఏ భగవంతుని యొక్క తత్వం ఏదైతే ఉందో ఈ శరీరంలోనే ఎతికి శరీరం ఉండంగానే ఏ మూలనుందో కనే వెతికి పట్టుకొని ఆ స్వరూపమే నేను అనుకొని ఆ స్వరూపంగా మారిపోతే తప్ప ఇక ఆ స్థానాన్ని వదిలిపెట్టి ఇక బయటకి ఎతికిచ్చి బయటికి ఎతికి బయటి ఎన్ని రకాల విధానాలుగా మనం ఎతికినా, ఎన్ని రకాల భక్తి ప్రవర్తలు జరిపినా, ఎన్ని రకాల ధ్యాన జపాదులు జరిపినప్పటికీ, కార్యక కర్మలు చేసినప్పటికీ కూడా వాస్తవమైన భగవంతుని యొక్క తత్వం అనేది గోచరం కానే కాదు. అదేవిధంగా ఈ సత్వగుణం కానీ, ఈ రజోగుణం కానీ, ఈ తమోగుణం కానీ మొట్టమొదట కనీసం మన ఈ జీవుణ్ణి బంధించి వేసేది ఈ గుణం యొక్క ప్రవృత్తి. ఈ గుణాలంటూ దాటిందే ఎవరు కూడా భగవంతుని యొక్క స్వరూపం దగ్గరికి చేరనే చేరలేరు. గుణాలకే అతీతమైన యొక్క స్థితి. ఈ గుణాలే మనకే గోచరం కానప్పుడు, ఈ గుణాల యొక్క ప్రవృత్తే మనకు తెలియనప్పుడు ఈ గుణాలను ఏ విధంగా మనం దాటగలుగుతాము?
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ గుణం యొక్క విధానాన్ని, ఈ గుణాల యొక్క నడవడికని తప్పనిసరిగా సత్వగుణం యొక్క ప్రవృత్తి ఈ విధంగా ఉంటుంది. నిరంతరము భక్తి శ్రద్ధలు, భగవంతుని యొక్క పూజ, భగవంతుని యొక్క ఆరాధన, భగవంతుని యొక్క భజన ఏ అయితే ఉండయో అటువంటి నడక ఏదైతే ఉందో అదే సత్వగుణం యొక్క ప్రధానం. నిరంతరం అటువంటి ఆలోచనలే మనకు రావటం, ఆ ఆలోచనలతోటి ఆ రకంగా భక్తి శ్రద్ధలతోటి భగవంతుని యొక్క భక్తితోటి భగవంతుణ్ణి సేవించే యొక్క గుణంతో ఏ తీరుగా సౌమ్యంగా ప్రశాంతంగా విధానం అనేది మనకు నడుస్తూ ఉంటుందో దాన్ని సత్వగుణంగా మనం ఇక్కడ ఎన్నుకోవటం జరుగుద్ది అన్నమాట. అది కాకుండా ఈ దృశ్య వ్యామోహం ఏదైతే ఉందో, నేను వీరుణ్ణి, నేను శూరుణ్ణి, నేను గొప్పవాణ్ణి, నేను ధనవంతుణ్ణి, నేను విద్యావంతుణ్ణి, నేను సుందరుడిని, నేను అందగాడిని, నేను అధికారవంతుణ్ణి, నేను అధికారవంతుణ్ణి కావాలి, నాకు పదవులు కావాలి, నాకు పేరు ప్రఖ్యాతలు కావాలి, నేను కుబేరునవ్వాలి అని ఈ ప్రపంచానికి సంబంధించిన వ్యామోహం ఏదైతే ఉన్నదో అది రజోగుణము యొక్క ప్రవృత్తి. మరి ఇటువంటి విధానం మనం ఈ భగవద్గీతలో మనకు తెలియజేసింది ఏంటంటే, అర్జునుడు నెపమున ప్రతి ఒక్క మానవుడికి ఈ విషయాన్ని తెలియజేసిన దేనికోసం అంటే, ఈ గుణా సముదాయం అనేది మనలోనే ఈ ప్రవృత్తి అనేది జరుగుతూ ఉన్నది కాబట్టి ఇది ఎవరైతే దాన్ని సమూలంగా తీసేసుకునే పద్ధతి, దాన్ని తొలగించుకునే పద్ధతిని కూడా ఇక్కడ వివరించడం జరిగింది. ఏ విధంగాను అంటే ఈ తీరుగా ఎవరైతే ఏ గుణాలతో కూడుకొని తన జీవిత ప్రమాణాన్ని, జీవిత విధానాన్ని గడుపుతూ ఉంటారో ఆ గుణాలను తప్పించుకోవాలి అంటే భగవంతుణ్ణి ఆశ్రయించటం తప్ప రెండవది లేనే లేదు. భగవంతుణ్ణి ఆశ్రయించడం అంటే వెంటనే మనకి మనకి ఏమొచ్చుద్దంటే ఆలోచన, ఏ భగవంతుణ్ణి ఆశ్రయించాలి? ఏ వెంకటేశ్వర స్వామినా, లేకపోతే ఏ శ్రీరాముణ్ణా, లేకపోతే పరమేశ్వరుణ్ణా, లేకపోతే శివయ్యనా, లేకపోతే ఏ విష్ణుమూర్తినా అని మనం ఎమ్మటే ఆలోచన బయటకు వస్తూ జరుగుద్ది. భగవంతుడు అంటే ఇక్కడ మనకు ప్రతి ఒక్కరము కూడా గుర్తుపట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, తన ఈ శరీరంలోనే అతి సూక్ష్మంగా ఆత్మస్వరూపమున నిరాకారంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుడు. నిరంతరం ఆ భగవంతుడి యొక్క నిరాకార స్వరూపంలో నుంచే మన సమస్తం మొత్తం కూడా నడుస్తూ ఉన్నది. అందువల్ల మనం ఆ భగవంతుణ్ణి ఆశ్రయించాలి అంటే ఆ అంతరంగంగా ఎవరు ప్రతి ఒక్క హృదయంలో ఆ భగవత్ యొక్క స్వరూపాన్ని నిర్మించుకొని ఆ భగవంతుని యొక్క ఆధారంతో సమస్త కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయని ఎవరైతే అటువంటి భక్తిని శ్రద్ధని వదలకుండా నిరంతరము తన నిత్య కృత్య పనులు కార్యకలాపాలు చేసుకుంటూ ఉంటారో వాళ్ళు ఈ సత్వగుణం కానీ, ఈ రజోగుణం కానీ, ఈ తమోగుణం కానీ దాటి వాస్తవమైన నిర్మల స్థితి యందు నిరాకార రూపకంగా ఉండే భగవంతుని యొక్క ఆత్మస్వరూపం కాడకే చేరుకోవటం జరుగుద్ది. అదే ఇక్కడ భగవద్ దర్శనం. కానీ వాస్తవకంగా సంకల్ప రూపకంతో బయట బయటకు వచ్చి పలానా గుడిలో ఉండ రాముడని, పలానా గుడిలో ఉండ కృష్ణుడని, పలానా గుడిలో ఉండ యేసు ప్రభువు అని, పలానా గుడిలో ఉండ అల్లా అని ఈ తీరుగా మనం పూజలు చేసినంతకాలం వాస్తవమైన భగవంతుని యొక్క స్థితి మనకు చేకూరదు. భగవంతుణ్ణి చేరుకోవటం, భగవంతునిగా మారిపోవటం, భగవంతు స్వరూపంగా అవ్వటం అంటే వాస్తవమైన అవ్వటం అంటే ఏమీ లేదు, తను అయ్యే ఉన్నాడు. అయిన స్వరూపాన్ని ఎందుకు మరి మరి తీరిగా సాధనలు చేయాలి అంటే అయిన స్వరూపాన్ని మరుపు చెంది ఈ లోక ప్రపంచ వ్యవహారం ఏదైతే ఉందో ఇదే నిజమని ప్రపంచం వైపు పరిగెత్తే యొక్క విధానాన్ని తొలగించుకోవటమే భగవంతుని యొక్క స్వరూపం. తనకు అడ్డు భగవంతునికి వ్యతిరేకంగా ఉండదాన్ని తొలగించుకుంటే భగవత్ స్వరూపమే అక్కడ మిగిలి ఉంటుందన్నమాట. ఆ భగవంతుని యొక్క స్వరూపం మిగిలింటే అక్కడికి ఉండేది ఎవరు? ఏదైతే నేననేది తయారైందో నాతోటే ఈ సమస్త ప్రపంచం మొత్తం తయారవుతూ ఉన్నది. ఆ నేననేది లేకపోతే ఈ ప్రపంచాన్ని గుర్తెరిగేది ఇంకెవడు రెండవోడు ఉండనే ఉండడు. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవంతుడు అంటే తన ఈ శరీరంలో ఉండే ఆత్మరూపాన ఉండే స్వరూపమే ఇక్కడ భగవంతుడు. ఓం తత్సత్.